ఈ చెట్లు కూడా తీయండి. ఎన్ని రోజుల నుంచి దొరుకుతున్నాయి.
दूसर कोई
అన్న, ఇంకో రిపోర్ట్ తీసుకురండి.
ఎవరిది? పంపిస్తా, బోర్డు ఫోటో పంపిస్తా, వీడియో లేదు.
అంత దూరం పోయి ఇక్కడే తీసుకొస్తా.
పోయిరా.
RIB inquiry चलेगी। कत मैनेज करना कौन काई को बैठा फ्रेंड।
వాళ్ళు పేపర్లు వద్దా ఆయన? నువ్వు రా. ఎవరు నిలబడితే వాళ్ళే వస్తారు పేపర్.
గవర్నమెంట్ రోడ్ పక్క ఉన్న హరితహారం చెట్లు నరకడం జరిగింది.
గట్లే
ఇగో మొత్తం ఇగో చెట్లు.
గిట్ల నిలబడే నువ్వు.
ఈ రాజశేఖర రెడ్డి అనే అతను ఇగో హరితహారం చెట్టు మన రోడ్ పంట పంట పెట్టిన చెట్లను మరియు మొత్తం నరికిపించి మొత్తం రోడ్డు మొత్తం ఇది చేసి మళ్ళీ బోర్డు కూడా చూడండి, అక్కడ బోర్డు ఉంది చూడు, గవర్నమెంట్ బోర్డు 231 గవర్నమెంట్ స్థానానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి కఠిన చర్య తీసుకోవాలని కోరుచున్నాను. అందరికీ నమస్కారము. నా పేరు రవి నాయక్, మాళోత్ రవి నాయక్, రాజ్బొల్లారం తండా, మేడ్చల్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. అండ్ ఏం విషయం గురించి నేను మాట్లాడుతున్నా, ఈ విషయం అంటే రాజ్బొల్లారం రెవెన్యూలో 231 సర్వే నంబర్లో 7 ఎకరాల 1 గుంట లవాని భూమి ఉంది. ఆ లవాని భూమికి మన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్ని సంవత్సరాల నుంచి కబ్జా చేసుకొని దాంట్లో పంటలు పండించుకొని అన్ని విధాలుగా చేసుకొని మరియు ఎప్పుడు కూడా పబ్లిక్ సర్వీస్ గురించి ఉపయోగించడానికి ప్రయత్నించినా కానీ ఆయన మొత్తము కబ్జా చేసేయడానికి ప్రయత్నిస్తున్నారు. 7 ఎకరాల 10 గుంటలు మన పబ్లిక్ సర్వీస్ గురించి ఉపయోగించి దీనికి కఠిన చర్య తీసుకోవాలని కోరుచున్నాను. మరి ఇంకోటి, నేను మాళోత్ రవి సన్నా బాన్యా రాజ్బొల్లారటాన్ విలేజ్ అతను నేను ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డిఓ గారికి మరియు ప్రజా దర్బార్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి స్పందించి అధికారులు కొద్ది కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుచున్నాను. మరియు ఈ రెవెన్యూ ఉన్న ప్రభుత్వ భూమిని మొత్తం ప్రభుత్వ అధీనంలో ఉంచుకొని స్వాధీనం చేసుకొని ప్రభుత్వం మొత్తం ప్రజలకు వినియోగించి ఏదైనా అవసరాలకు వినియోగించి ప్రయత్నించాలని కోరుచున్నాను.
ఇది సర్వే నంబర్ ఎంత ఇది?
సర్వే నంబరా 231.
ఎన్ని ఎకరాలు ఎక్స్టెండ్ ఇది?
7 ఎకరాల 1 గుంట.
ఆయనది పక్కన ల్యాండ్ ఉందా చంద్రశేఖర్ రెడ్డిది?
ఆ పక్కన ల్యాండ్ ఉంది.
ఆయనది ఎంత ఉంటుంది?
ఆయన దగ్గర దగ్గర 15 ఎకరాల దగ్గర ఉంటుంది.
సర్వే నంబర్ ఏంది ఆయనది?
సర్వే నెంబర్ అంత ఆడలేదు, కాకపోతే ఆయనకు ల్యాండ్ ఉంటుంది.
ఇక్కడ చెట్లు కూడా నరికేసిరా?
ఆ చెట్లు మొత్తం మన హరితహారం చెట్లు, మన రోడ్డుకున్న చెట్లు, మొత్తం వేప చెట్లు, మన మొత్తం చెట్లు ఉండే మంచి మంచి చెట్లు పెట్టిర్రు.
హరితహారం చెట్లు, వేప చెట్లు,
మొత్తం పూల చెట్లు అన్నీ నరికేసిర్రు.
ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే ఏమన్నారు?
ఎంఆర్ఓ గారు ఫిర్యాదు చేసినా మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేశాను. అయితే నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే, ఆ చంద్రశేఖర్ రెడ్డితో మాట్లాడి నేను చేస్తానని వాళ్ళ ఫోన్ చేసి నేను మాట్లాడతానని చెప్పారు.
ఇక్కడ విజిట్ చేయలేదా మేడం?
మేడం ఇక్కడ విజిట్ రానికి రాలేదు.
ఆర్డీఓ ఆఫీస్లో కంప్లీట్ చేశారు.
ఆర్డీఓ ఆఫీస్లో కూడా కంప్లీట్ చేశాను. మళ్ళీ వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తే నేను త్వరలోనే మేము వచ్చి మేము చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు ఎవరు రావడం లేదు.
తెలియజేయనిది ఏమనగా, రాజబొల్లారం తండా ఎక్స్ సర్పంచ్ మేడ్చల్ మండల్ మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ మా రాజబొల్లారం తండా ల్యాండ్లో అవకతవకలు ఉన్నాయని గతం నుంచి ప్రభుత్వాన్ని కానీ అన్ని ఆఫీసులలో తెలుసు. రాజబొల్లారం తండా ల్యాండ్ అన్ని కబ్జాలో ఒకళ్ళు ఉంటారు, రికార్డులో ఒకళ్ళు ఉన్నారు. అట్టి విషయంలో ఇంచుమించు 35-40 సంవత్సరాల క్రితం సిటీలో ఉంటాడు డాక్టర్ చంద్రశేఖర్ అని ల్యాండ్ కొన్నాడు. ఇక్కడ కొన్ని ఆ రోజు నుంచి ఆయన బౌండరీలో ఆయన చెట్లు వేసి ఆయన బెదిరిండు, ఆయన జాగల్లో ఆయనే ఉంటున్నాడు. ఈ గతంలో ఒక సంవత్సరం నుంచి మాకు పోయిన సంవత్సరం నుంచి పై ఆఫీసర్లు ఏమని అంటే ఆయన నేను డాక్టర్, నేను స్పెషలిస్ట్ డాక్టర్, నేను సీఎం తెలుసు, నాకు పై లెవెల్ అధికారులు అన్నీ తెలుసు అని డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు మండల్ లెవెల్ ఆఫీసర్లతోటి ఫోన్లు చేపిస్తాడు. ఏమనంటే పోలీస్ స్టేషన్లో మా మీద కేసులు చేసి గరీబోలు బతుకుతున్న జాగలను ఒక మినిమం ఒక 8 ఎకరాల జాగా వాళ్ళ తాత ముత్తాతల నుంచి బతుకుతున్న జాగాలను పోలీసుల్లో కేసు చేసి ఏమనంటే ఎవరు మాట్లాడితే వాళ్ళకి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేయించి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసు చేపిస్తాడు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్కు అందరు నా చేతిలో ఉన్నారని ఆడుకుంటూ ఈ యొక్క సంవత్సరం నుంచి మా తండ ప్రజలకు నానా ఇబ్బందులు పెట్టుకుంటా అట్నే తండ జాగా ఉన్న సుమారు ఒక 7 నుంచి 8 ఎకరాల జాగా కబ్జా చేసుకున్నాడు. అదేవిధంగా ఆయన తోటలో 231 సర్వే నంబర్లో 7 ఎకరాల 1 గుంట జాగా ఉంది. ఆ జాగా నుంచి 15-20 సంవత్సరాల నుంచి మేము బోర్డు వేస్తూనే ఉన్నాం, ఆయన తీస్తూనే ఉన్నాడు. మరి మామిడి చెట్లు వేసుకుండు, తోట వేసుకుండు, మామిడి చెట్లు వేసుకుండు, ఆ బోర్డు వేసుకొని మేము జాగా బోర్డు వేస్తూనే ఉన్నాం, వాళ్ళు తీస్తూనే ఉన్నారు. ఇంకో నంబర్లో 237లో ఒక ఎకరా 30 గుంటల దాకా జాగా ఉంది ఆయనకు. ఇన్ని రోజులు ఆయన మెదిగిండు, కానీ ఇప్పుడు మా సంవత్సరం నుంచి నాకు పట్టా ల్యాండ్ బయట వాళ్ళు చేసిరని ఎవరో ఎక్కడో సిటీలో చేపించుకొని ఆ ల్యాండ్ గుంజుకుండు. ఆతో పాటు మళ్ళా ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ జాగా కూడా 8 ఎకరాల చిల్లర ఉంది. ఆ జాగా కూడా ఆయన కబ్జా చేసుకొని మాకు ఏమని అంటే తండోలు వస్తే ఎవరు రాని, సర్పంచ్ రాని, ఎంపీటీసీ రాని, పెద్ద మనుషులు ఎవరు రాని, రాగానే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తాడు. పోలీసు వాళ్ళు వచ్చి ఆయన తోటనే మకాబ్ చేసి సిటీ నుంచి గుండాగాళ్ళని తెచ్చి ఒక 50-60 మంది సిటీ నుంచి తెచ్చి ఎప్పటికీ తోటలో ఉంచి తండ మీద తండ వాళ్లకు భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు భయపెట్టి ఏమనంటే పోలీస్ స్టేషన్ పెడతాడు, ఎంఆర్ఓ దగ్గర బైండోర్ కేసు పెడతాడు. అదేవిధంగా ఆ క్రమంలో ఆయన ఆయన తోట చుట్టూ గోడలేసిండు. గోడల నిర్మాణంలో మేము హరితహారం భాగంలో 5 సంవత్సరాల క్రితం హరితహారం చెట్లు వేసినాం. ఆ చెట్లు కూడా మొత్తం జేసీబీలతోటి ఏమనంటే నా గోడకు అడ్డం వస్తుందని జేసీబీలు పెట్టి ఆ ఉన్న రోడ్ల చుట్టూ ఉన్న చెట్లు అన్ని హరితహారం చెట్లు వేసేసి మళ్ళీ మా R&B X road to గుబెడితండ పోయే రోడ్డుకు గవర్నమెంట్ బోర్డు వేసిన ప్లేస్లో ఇంచుమించు ఒక 15 మీటర్ బయట రోడ్డు దిక్కు జరిపి రోడ్లో హరితహారం వేసిన చెట్లన్నీ తీసేసి ఆయన గోడ నిర్మించుకుంటుండు. ఎవరు ఏం చెప్పినా పోలీసు వాళ్ళకే ఫోన్ చేసి పై అధికారులకు పిలిపిస్తున్నారు. ఇప్పటికైనా ఈ తండా వాళ్లకు ల్యాండ్ కేసు.